42,734 రూపాయలు ఆత్రేయపురం మండలం 14, రావులపాలెం 12, కొత్తపేట 15, ఆలమూరు 13, 54 చెక్కులు 28,42,734 రూపాయలు మంజూరయ్యాయి. అది ఈనాడు మీ అందరి సమక్షంలో ఇక్కడ లబ్ధిదారులకు అందివ్వడం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల వైద్యానికి ఇస్తున్నటువంటి పెద్దపీటగా తెలియజేస్తూ, చేతికి వెన్నుముక లేకుండా పేదల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం వారిని ఆదుకోవాలి, వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగించాలనే ఆలోచనతోటి ఏది అడిగినా కాదనకుండా ఎంతమందికైనా సరే నేను వారికి న్యాయం చేస్తానని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి యొక్క విజ్ఞాపనలు తీసుకెళ్ళిన వెంటనే మంజూరు చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏ విధమైన వైద్యపరంగా ఖర్చు పెట్టుకుని ప్రభుత్వపరమైన సహాయం కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్నా వారందరికీ న్యాయం చేయడం కోసం మీ శాసనసభ్యుడిగా నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. దీనికి సహకరించిన వారందరికీ నా ధన్యవాదాలు.